కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి యల్లయపాలెం గ్రామంలో సచివాలయాన్ని సందర్శించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వారి వద్ద నుంచి నేరుగా అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొని వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు సమస్యలను త్వరగా పరిష్కరించవలసిందిగా ఆదేశించారు.
ప్రిపేర్ చేశారు కదా, కొత్త బోర్ ఒకటి వేయించండి. ఊరంతా కూడా ఎక్కడ ఏం కావాలో ప్రతి ఒక్కటి చూడండి. ఒక ఏరియా వదిలేసి ఒక ఏరియా చేయండి. అదే వాళ్ళ కంప్లైంట్ లోకల్గా. సో మొత్తం అంతా ఇనిషియేట్ తీసుకొని అదైతే ఎలక్షన్ అయిపోయిన పక్క రోజు నుంచి ఈ రోజు వరకు లైట్స్ వెలగట్లేదు.
ఇరవై లైట్లు కాలిపోయినాయి, అవి రెక్టిఫై చేయండి.
చూడండి, నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ ఎలక్షన్లో ఎంతోమంది కార్యకర్తలు హరిజన వాడి నుంచి అయితేనేమి, గిరిజన వాడి నుంచి అయితేనేమి, బీసీ కాలనీస్ నుంచి అయితేనేమి, ఓసీ ఓసీ నేతలు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరూ ఎవరెవరు కష్టపడ్డారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఎల్లాపాలెం తెలుగుదేశం నాయకులు నన్ను చాలా రోజుల నుంచి గెలిచినప్పటి నుంచి ఇక్కడికి విజయోత్సవ సభకి రమ్మని చెప్పి అడుగుతున్నారు. మా ఊరికి రాండి మేడం, మా ఊరికి రాండి అని. కానీ విజయోత్సవ సభ కన్నా ప్రజల సమస్యలు తెలుసుకోవడం ముఖ్యమని ఈరోజు నేను ఈ యల్లయపాలెం గ్రామానికి సచివాలయానికి వచ్చి ఇక్కడ సచివాలయ సిబ్బందితో కొంచెం సేపు వాళ్ళతో ఇక్కడ ఉన్న సమస్యల మీద చర్చించి ప్రజలకి ఏం కావాలో అవన్నీ తప్పకుండా చూడాలి అని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ కూడా అందుకు స్పందించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ విధులని తప్పకుండా నిర్వహిస్తామని చెప్పారు.